హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. Friends అందరూ బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి శుక్రవారం రోజు వ్లాగ్ అండి. చూసారా, పొద్దు పొద్దున్నే మార్నింగ్ మా డాబా మీద ఎంత ప్రశాంతంగా ఉంది. కానీ పొగ మంచు చూడండి ఎలా కప్పేసిందో. అసలు వెనకాల ఉన్న కొండ ఏం కనిపించట్లేదు. కాకపోతే పీస్ఫుల్ మార్నింగ్ అండి. ఈ మార్నింగ్ అంటే నాకు చాలా ఇష్టం. అలా కొంచెం సేపు డాబా మీద టైం స్పెండ్ చేసిన తర్వాత కిందకు వచ్చేసానండి. ఇంకా పిల్లలకు హాలిడేసే కాబట్టి వాళ్ళు తొందరగా లెగవలేదు. ఇంకా నేను వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేయాలి. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి కొంచెం స్పెషల్ అండి. స్పెషల్ అంటే మరి ఏం కాదు, నేను చిన్నప్పుడు తిన్న టిఫిను. పాలలో అటుకులు నానబెట్టుకొని తినే ఉంటారు కదా మీరు కూడా. నేనైతే చాలాసార్లు తిన్నానండి. మా చిన్నప్పటి రోజుల్లో ఎక్కువ ఇవే తినేదాన్ని. అప్పుడు మా స్నాక్స్ టిఫిన్ ఇవే. ఇంకా మా పిల్లలకు కూడా ఈరోజు పాలలో అటుకులు నానబెట్టేసి ఇచ్చేద్దామని చెప్పేసి టిఫిన్ ఏం వేరేగా టిఫిన్ ప్రిపేర్ చేయలేదు. ఇంకా పాలు వచ్చేసాయి పొద్దు పొద్దున్నే. ఇంకా అందుకనే ఫస్ట్ వాళ్ళకి పాలు వేడి చేసి టిఫిన్ పెట్టేసి ఇచ్చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 ఆ టైం అవుతుందండి. ఇంకా డాబా మీద నుంచి వచ్చేసిన తర్వాత పిల్లల్ని కూడా లేపాను. నేను కూడా చాలా ఆలస్యంగా లేచానండి. పిల్లలు స్కూల్స్ ఉన్నప్పుడు తప్పదు, ఇంకా 5:30 కంపల్సరీ లెగవాల్సిందే. ఇంకా వాళ్ళకి హాలిడేసే కాబట్టి కొంచెం నిద్ర మాత్రం ఆలస్యంగా లెగుస్తాం అంతే. మిగతా పని వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు కన్నా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే పని ఎక్కువ అండి మాకు. చూద్దాం మా పిల్లలు ఎలా తింటారు ఈ టిఫిన్ని. ఎందుకంటే మేము చిన్నప్పుడు తిన్న టిఫిన్స్ చాలా హెల్దీ అండి. బ్రేక్ఫాస్ట్ అనేవి చాలా హెల్దీ. అప్పుడు ఏం తినేవాళ్ళం, చక్కగా పెరుగన్నంలో ఉల్లిపాయలు నంజుకుని తినేవాళ్ళము. ఇంకా చలవన్నం తినేవాళ్ళము. అసలు చక్కగా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినేవాళ్ళమండి. ఇప్పుడున్న రోజుల్లో మొత్తం బ్రేక్ఫాస్ట్ అంటే కడుపు నిండుతుంది అంతవరకే, మొత్తం అసలు అన్హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. అందుకని చెప్పేసి వాళ్ళకి కూడా కొంచెం హెల్దీ అలవాటు చేయాలని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. అందుకని ఇంట్లో వేరే టిఫిన్స్ పిండిలు ఏం పెట్టలేదు. అవి ఉన్నాయనుకోండి అవి చూసి మళ్ళీ అటుకులు తినరు. అందుకని మా వారు కనుక ఉంటే కంపల్సరీ టిఫిన్ వేయాల్సిందేనండి. మా వారేమో మా ఊరు వెళ్ళారు. ఇప్పుడు ఇది రజబ్ నెల కదా, మా గురువు గారి ఇంటి దగ్గర అంటే అతా నిజాం బాబా గారి ఇంటి దగ్గర రజబ్ నెల ఖాజా గరీబ్ నవాజ్ సర్కార్ గారి జెండా వందనం అయితే జరుగుతుంది. ప్రతి ఫంక్షన్స్లో నేను అటెండ్ అయ్యేదాన్ని. ఈసారి మా వారు వెళ్ళారు, నేను ఆగిపోయాను ఇంట్లో. ఇంకా మా వారు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి ఇంకా మేము పిల్లలే కదా, అందుకని ఇలా ఈజీగా ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. పిల్లలకు కూడా హెల్దీ అని. చూడాలి వీళ్ళు ఎంతవరకు తింటారో. నిన్నటి వ్లాగ్లో కోడిగుడ్డు మీద పెయింటింగ్ వేసింది చూపించాను కదా, ఓ కామెంట్ అయితే వచ్చింది దాని గురించి మీరేం చెప్పలేదని చెప్పేసి. మా పాప అండి కోడిగుడ్డు మీద పెయింటింగ్ వేసి పెట్టింది. ఎప్పుడు వేసి పెట్టిందో నాకు కూడా తెలియదు. మా వారేమో కోడిగుడ్లు తీసుకొచ్చి పెట్టారు. మా పెద్ద పాపకి డ్రాయింగ్ పిచ్చండి. డ్రాయింగ్ ఆర్ట్ బాగా వేసిద్ది తను. పేపర్ మీద కనిపిస్తే పేపర్ మీద, ఇంకా ఏది చూస్తే ఇంకా యూట్యూబ్లో ఏదైనా చూసిందనుకోండి వీడియో, తను ప్రిపేర్ చేయాలి ఎలాగైనా, కానీ బాగా చేసిద్ది. ఇంకా నేను కూడా చూసుకోలేదు, కోడిగుడ్డు మీద చక్కగా వేసి పెట్టేసింది. నేను ఇదేంటి కోడిగుడ్డు ఎలా ఉంది అని చెప్పి తీసి చూస్తే ఏంటి పసుపుగా కనిపిస్తుంది అని తీసి చూశాను. తీసి చూస్తే దాని మీద పెయింట్ వేసింది. ఎవరు వేసారమ్మా అంటే నేనే వేసానమ్మా అని చెప్పింది. చూడ్డానికి చాలా క్యూట్గా అనిపించింది. అందుకని ఆ గుడ్డు అయితే ఇంకా నేను ఆ రోజు ఉడకబెట్టడానికి తీసుకోలేదు. పెయింటింగ్ బాగా వేసిద్దండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దాని మీద ఇంట్రెస్ట్ కదా. మా చిన్నమ్మాయి ఏమో చదువు మీద ఇంట్రెస్ట్గా ఉండిద్ది. మా పెద్ద అమ్మాయి ఏమో చదువు మీద ఇంట్రెస్ట్ చాలా తక్కువ అనే చెప్పాలి, కొంచెం కాదు తక్కువే. ఇంకా పెయింటింగ్ మీద, ఆర్ట్ మీద, డ్రాయింగ్ మీద తనకి చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. ఇంకా ఎక్కువ గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అండి మా పెద్ద అమ్మాయికి. గేమ్స్ చాలా బాగా ఆడిద్ది. మొన్న 7th క్లాస్లో ఉన్నప్పుడు గేమ్ ఆడి ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుంది. గేమ్స్ మీద తనకు చాలా ఇంట్రెస్ట్ ఉండిద్దండి మా పెద్దమ్మాయికి. అంతే కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు, ఇద్దరు ఒకేలా ఉండాలనే రూల్ ఏం లేదు కదా. ఇంకా తనకి ఏం నచ్చితే నేను దాన్నే ఎంకరేజ్ చేస్తాను. ఇంకా వాళ్ళకి నచ్చింది ఎంకరేజ్ చేయడంలోనే వాళ్ళు ఇంకా మంచిగా స్కిల్స్ డెవలప్ అవుతాయని నా ఉద్దేశం. చదువు అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్, కానీ అదే లైఫ్ కాదు. వాళ్ళకు స్టడీతో పాటు వాళ్ళు దేని మీద అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాటిని మనం కొంచెం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా మంచిగా డెవలప్ అవుతారు అని చెప్పేసి నా ఉద్దేశము. అందుకని చాలా వరకు మా పిల్లలకి స్టడీ మీద నేను ఫోర్స్ చేయను. వాళ్ళు ఎంతవరకు అయితే చదవగలుగుతారో అంతవరకే. తర్వాత కొంచెం సేపు ఎక్కువ ఆడించడానికే ప్రిపేర్ చేస్తూ ఉంటాను నేను. ఇంకా ట్యూషన్కి పంపిస్తాను, అక్కడ చదువుకొని వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చదివారు అనేది నేను చూసుకుంటాను కంపల్సరీగా. నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు చదువు అంటే భయంతో భయపడి చదవకూడదు, వాళ్ళు మంచిగా ఒక ఇంట్రెస్ట్గా చదవాలి, అది నా ఉద్దేశం. ఇంకా మా వారేమో వచ్చేసారండి మార్నింగ్, అంటే 11:30 ఆ టయానికి వచ్చేసారు. వస్తూ వస్తూ ప్రసాదం తీసుకొచ్చారు. బాబా గారు మా కోసం ప్రసాదం పంపించారండి. ఇంకా ప్రసాదం అయితే వేడి చేస్తున్నా. ఇంకా మధ్యాహ్నానికి నేను విడిగా ఏం అన్నం కూరలు ఏం వండట్లేదు. మధ్యాహ్నము సాయంత్రం 2 పూటలా సరిపోతే ఇంకా చాలా ఎక్కువ పంపించారు మాకు. 2 పార్సిల్స్ ఇచ్చారు. ఒక పార్సిల్ ఏమో మా పక్కన వాళ్ళకి ఇచ్చాను, ఒక పార్సిల్ ఏమో నేను పెట్టుకున్నా. ఈ ప్రసాదమే మాకు 2 పూట్లకు సరిపోయిద్దండి.
ని.
ప్రసాదం వేడి చేస్తూనే పొద్దున్నే బట్టలు ఉతికి పెట్టేశానండి. ఇంకా అవైతే ఆరబెట్టడానికి వచ్చేసాను. మా డాబా మీదకి, మా పక్క డాబా మీదకి వెళ్ళడానికి చక్కగా మధ్యలో ఒక ట్రాక్ ఉంది. చక్కగా వెళ్ళొచ్చు. 3 డాబాల మీదకి ఇలాగే మొత్తం కలిపేసి పెట్టేశారు. కొంచెంసేపు వీడియో తీయమ్మా అని చెప్తే మా పిల్ల ఏమో కొంచెం సేపు అలా కొంచెం క్లిప్ తీసేసి ఏదో పెయింటింగ్ వేసుకోవాలి అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా సరేలే వచ్చినంత వరకైనా చాలు అని చెప్పేసి అలా కొంచెం క్లిప్ అయితే యాడ్ చేశాను. పొద్దున్నే ఉతికి పెట్టేసా బట్టలు.
ఇంకా మధ్యాహ్నం అయితే ఆరబెట్టేస్తున్నాను. ఇంకా చలి ఎక్కువ ఉంది కదా. ఇంకా మధ్యాహ్నం అన్నం అయితే తినేసిన తర్వాత పిల్లలు ఎక్కడికైనా వెళ్దామన్నారు.
ఎండ మాత్రం తక్కువగా ఉంది.
మా వారికి నైట్ డ్యూటీ ఉంది, ఆయన పడుకుంటున్నారు. అయినా సరేలే ఇంకా పిల్లలు అడుగుతున్నారు కదా అని పిలుచుకొచ్చారు. రాజీవ్ గాంధీ పార్క్కి వచ్చామండి. మేము వచ్చింది మధ్యాహ్నం పూట కాబట్టి జనం కొంచెం తక్కువ ఉన్నారు. అయినా ఫ్యామిలీస్గా వచ్చి ఎంజాయ్ చేస్తున్నారండి చక్కగా. వనభోజనాల్లాగా చక్కగా ఫ్యామిలీస్ మొత్తం తెచ్చుకొని తింటున్నారు. మేము వచ్చింది కనుమ రోజు కదా, చక్కగా ఫ్యామిలీస్తో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మాకు కొంచెం పిల్లలకి ఆడుకోవడానికి ప్లేస్ దొరికింది. సాయంత్రం 4 దగ్గర నుంచి అయితే ఫుల్ జనం ఉంటారు. ఈ మాత్రం ఆడుకోవడానికి కూడా ఉండదు. ఇంకా ఉయ్యాల చూస్తే నేను చిన్నపిల్లని అయిపోయానండి. నాకు ఉయ్యాల ఊగాలనిపించింది. ఇంకా మేము ఎప్పుడు సాయంత్రం పూట వచ్చేవాళ్ళం, అసలు ప్లేస్ దొరికేదే కాదు. పిల్లలు ఊగడానికి ప్లేస్ ఉండేదే కాదు. ఇంకా మేము ఎక్కడ ఊగేవాళ్ళం ఉయ్యాల. ఇంకా కొంచెం టైం ఉంది కదా అని నేను కొంచెం అలా ఉయ్యాల ఊగాను. ఇంకా ఈ పార్క్కి 4-5 సార్లు వచ్చున్నాం కాబట్టి పిల్లలకు బోర్ కొట్టింది. ఒక గంట 2 గంటలు ఆడుకొని ఇంకా వేరే చోట ఎక్కడికైనా వెళ్దామన్నారు. ఇంకా సరే విజయవాడలో ఈ మధ్యన కొత్తగా అయోధ్య రామ మందిరం సెట్టింగ్ పెట్టారు కదా పున్నమి ఘాట్లో, అక్కడికి వెళ్ళి చూసొద్దామని వచ్చాము. ఇది పున్నమి ఘాట్ అండి. ఇక్కడ నుంచి భవానీ ఐలాండ్కి వెళ్తారు లాంచీలో నుంచి. షిప్ ఉంది ఇక్కడ. మొన్న అమరావతి ఆవకాయ ఉత్సవాలు జరిగాయి కదండి భవానీ ఐలాండ్లోనే. అప్పుడు ఫ్రీగా పెట్టారంట ఎంట్రీ. మేమైతే వెళ్ళలేదు, ఊళ్ళు తిరిగి వచ్చాం కదా, ఇంకా వెళ్ళే ఓపిక లేదని చెప్పేసి వెళ్ళలేదు. మా వాళ్ళు చెప్పారు, అమ్మో వెళ్ళలేమని వెళ్ళలేదండి. ఇంకా లోపలైతే ఎగ్జిబిషన్ ఉంది. అయోధ్య రామ మందిరం సెట్టింగు, టైటానిక్ షిప్ సెట్టింగు, ఇంకా ఏమో లండన్ సెట్టింగ్ అనుకుంటా. 3 సెట్టింగ్స్ ఉన్నాయండి. ఇంకా అవైతే చూడాలి. ఇక్కడే టైం వచ్చేసి 3:30 అలా అవుతుంది. మేము 3ంటికి వచ్చాము. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నారు పిల్లలు నీళ్ళలో. ఇంకా తర్వాత లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ కొంచెం సేపు నీళ్ళలో ఆడే కొద్దీ ప్రశాంతంగా అనిపించింది. చల్లటి గాలి వస్తుందండి. ఇది కృష్ణానది గాలి మొత్తం చల్లగా ఉంది. ఇంకా పిల్లలేమో చేపలు పట్టడానికంట, అవి దొరకవమ్మా అంటే వాళ్ళు మాట వింటారా వినరు, వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుతున్నారు. సరే అని చెప్పి నేను కూడా కొంచెం చిన్న క్లిప్ ఒకటి తీసుకున్నా. మా ముగ్గురిని అక్కడ చక్కగా వదిలిపెట్టేసి మా వారు హెడ్ ఫోన్స్ పెట్టుకొని చక్కగా పాటలు వింటూ కూర్చున్నారు. ఇంకా ఆయన చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ. జాయింట్ వీల్ అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. ఇదేనండి, ఇది ప్యారిసో లండనో మరి తెలియదు, అదొక సెట్టింగు, టైటానిక్ సెట్టింగు, రామ మందిరం, అయోధ్య రామ మందిరం సెట్టింగు. ఇదేమో లోపల ఎంట్రీ ఫీజు. ఇంతకుముందు నేను ఆన్లైన్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్ షార్ట్స్లో 50 రూపీస్ ఎంట్రీ ఫీజు అన్నారు. అలా అనుకుని మేము వెళ్ళాము. కానీ 100 రూపీస్ అంట. మేము 50 రూపీస్ కదా అని 4 టికెట్లు ఇచ్చేసేయండి చెప్పి 200 ఇస్తుంటే 400 అమ్మా అన్నారు. మరి వాళ్ళు పబ్లిసిటీ చేసింది రాంగో లేకపోతే వీళ్ళు పండగ టైం కదా అని పెంచారో మాకైతే తెలియదు. మనిషికి వచ్చేసి 100 రూపాయలండి. ఇంకా ఇది రామ మందిరం సెట్టింగు. చూస్తే నాకు బాహుబలి సెట్టింగ్ లా అనిపించింది. బాహుబలి సెట్టింగ్స్ కూడా ఇలాగే చేస్తారేమో అని అనిపించింది. చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైము. చాలా బాగుందండి. ఇంకా సరేలే తీసుకున్నాం కదా టికెట్ అని లోపలికి వచ్చేసాం. మందిరం చూడండి ఎంత మంచిగా ఉందో. అనుకునే వాళ్ళం ఇంత పెద్ద పెద్ద సెట్టింగ్స్ ఎలా కడతారు ఏంటి అని. రియల్గా చూసేసరికి చాలా మంచిగా అనిపించింది, ఆశ్చర్యంగా అనిపించింది ముందు. అసలు ఎలా కట్టారు ఇలా సెట్టింగ్స్తో, అసలు ఎంత మంచిగా అని. లోపల కూడా చాలా బాగుందండి. మన విజయవాడలో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఇలా అయోధ్య రామ మందిరం ఇలా సెట్టింగ్స్తో కట్టడము. లోపల రాముడి విగ్రహం కూడా ఉందండి, పూజలు జరుగుతున్నాయి. ఈ సెట్టింగ్ చూస్తున్న సేపలా నాకు బాహుబలి సెట్టింగే గుర్తుకొచ్చింది. బాహుబలి సెట్టింగ్లో తిరుగుతున్నాను అన్న ఫీలింగ్ వచ్చిందండి నాకైతే. చాలాసేపు కొంచెం ఇక్కడ ఒక అరగంట టైం స్పెండ్ చేశా లోపల గుళ్ళో. మనకు ఏమీ తెలియని వాళ్ళం కదండి, ఫస్ట్ టైం అలా వెళ్ళి చూసినప్పుడు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎలా కట్టారు అసలు ఈ సెట్టింగ్స్, రియల్గా కట్టినట్టే అనిపించింది. అసలు ఎలా కట్టారు అని చెప్పి చాలాసేపు ఆశ్చర్యంగా అలాగే ఒక అరగంట టైం స్పెండ్ చేశాను ఆ మందిరంలో. నాకు చాలా బాగా నచ్చింది. ఎలా కట్టారు ఏంటో చాలా హ్యాట్స్ ఆఫ్ అండి అసలు ఇంత మంచి సెట్టింగ్ కట్టినందుకు. ఎన్ని రోజులు కష్టపడారో ఇది మొత్తం ప్రిపేర్ చేయడానికి. అసలు చూడండి, రియల్గా గుడి అక్కడ కట్టి పెట్టినట్టే ఉంది మొత్తం సెట్టింగే. ఇంకా అక్కడ నుంచి టైటానిక్ షిప్ సెట్టింగ్లోకి వచ్చామండి. ఇది మొత్తం టైటానిక్ షిప్ లోపల ఎలా ఉంది అనేది ఇది సెట్టింగ్. ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా మొత్తం కనిపిస్తుంది చూడండి. ఇంకా లోపల ఇంకా అసలు ఇది మాత్రం చాలా బాగా నచ్చింది ఈ హాల్ ఒకటి. ఇంకా రోజ్ జాక్ ఫొటోస్ కూడా ఉన్నాయి. అంటే టైటానిక్ హీరో హీరోయిన్ ఫొటోస్ అవే అనుకుంటా వాళ్ళ పేర్లు కూడా. ఎప్పుడో చూశాను టైటానిక్ సినిమా, అప్పుడు తెలుగు డబ్బింగ్లో వచ్చినప్పుడు చూశాను, అది గుర్తుంది. అందుకని పేర్లు గుర్తు వచ్చి చెప్పాను. లోపలైతే సెట్టింగ్ చాలా బాగుందండి. ఇంకా ప్రతి ఒక్కళ్ళు అందరు ఇక్కడ ఫోటోలు సెల్ఫీస్ చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. మా పిల్లలు కూడా కొన్ని ఫొటోస్ దిగారండి. ఇక్కడ షిప్ మునిగిపోతున్నప్పుడు ఉన్న సెట్టింగ్ ఇక్కడ చూడండి ఎలా ఉందో. లోపలేమో అంత అద్భుతంగా ఉందా, బయట నుంచి చూస్తే ఇదండి రేకులు మొత్తము. లోపలేమో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు సెట్టింగ్ అలా పెట్టేశారు. ఇంకా ఇది ప్యారిస్ సెట్టింగ్ అండి ఇది. ఇప్పుడు ప్రజెంట్ మేము వెళ్ళింది 4 అయింది ఆ టయానికి. ఇంకెవరు జనాలు అంతగా లేరు. సాయంత్రం పూట చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు. సాయంత్రం పూట వ్యూ కూడా ఒకసారి లాస్ట్ క్లిప్ లో మీకు యాడ్ చేస్తా చూడండి. ఇంకా ఇది ప్యారిస్ లోపలికి వెళ్ళే కొద్దీ ఇలా ఉండిద్దంట. ఇది ఇక్కడ నాకేం అనిపించలేదు, కానీ ఇంకా కొంచెం లోపల వెళ్ళిన తర్వాత సెట్టింగ్ చాలా మంచిగా ఉంది, అక్కడ చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడేమో మా పిల్లలకి ఇంకా ఫోన్ వీడియో చేయడం ఆపేసి ఇంకా తర్వాత తీద్దామని చెప్తున్నా, ఎందుకంటే ఛార్జింగ్ డౌన్ అయిపోతుందండి. అండ్ మధ్యాహ్నం నుంచి వీడియోస్ తీస్తూనే ఉన్నాం కదా, ఎన్ని వీడియోస్ తీస్తేనే 10 వీడియోస్ తీసామనుకోండి, అందులో ఒక్క వీడియో పనికొచ్చిద్ది యూట్యూబ్ వీడియోస్లో పెట్టుకోవడానికి అలా అన్నమాట. ఇంకా ప్యారిస్లో ఇంకా ఇల్లులు, ఇంటి ఎదురు ఉన్న రోడ్స్ సెట్టింగ్ అండి ఇది మొత్తం. ఇది బాగా నచ్చింది నాకు, మంచిగా అనిపించింది, కొత్తగా అనిపించింది. ఇదే ఫస్ట్ టైం ఇలాంటి సెట్టింగ్స్లో లోపలికి వెళ్ళడం నేను. ఇక్కడ ఏమో టెలిఫోన్ బూత్ ఉందండి. ఇక్కడ చాలా మంది సెల్ఫీస్ ఫొటోస్ దిగుతున్నారు. మా పాప కూడా దిగడానికి కొంచెం సేపు నుంచుంది. ఒక 5 నిమిషాలు నుంచున్న తర్వాత వాళ్ళు ఇంకా కదలట్లేదు. ఇంకా సరే వెళ్దాం పదమ్మా, మేము వేరే మళ్ళీ వద్దాంలే అని చెప్పి తీసుకెళ్ళాను. వెళ్ళే కొద్దీ ఇక్కడ కొంచెం అట్రాక్షన్గా బాగుంది.
ఇక్కడైతే కొంచెం బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. ప్రతి చోట కూడా ఫోటోస్, సెల్ఫీస్ దిగుతున్నారండి చాలామంది. ఇంకా మా చిన్న పాప ఎలా ఫోజులు ఇస్తుందంటే ఫోటోస్‌కి మామూలుగా కాదండి. వెళ్ళిన చోటల్లా అమ్మ ఫోటో తీ, అమ్మ ఫోటో తీ, అమ్మ సెల్ఫీ తీ, ఇంకా ఇదే మాట. ఇంకా సరే తనంత ఇష్టపడుతుంది కదా! నేను చాలా ఫోటోస్ తీశాను. ఇంకా కొన్నైతే యాడ్ చేశా యూట్యూబ్‌లో. ఇక్కడ చాలా కొంచెం మంచిగా కొంచెం రియాలిటిక్‌గానే అనిపించింది. అంటే నేను ఫస్ట్ టైం అండి ఇలాంటి సెట్టింగ్స్ చూడడం. ఇప్పటి వరకు నేను ఇలాంటి సెట్టింగ్స్ ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం ఆశ్చర్యంగా, అద్భుతంగా, రియాలిటిక్‌గా అనిపించింది. ఇంకా ఇది మొత్తం ఏమో సినిమాలలో, టీవీలలో, ఫోన్స్‌లో చూసాం కానీ రియాలిటీగా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇంకా ఈ సెట్టింగ్ వచ్చేసి మొత్తం ఇక మంచు కొండలండి. ఈ బటర్‌ఫ్లై సెల్ఫీ పాయింట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను కూడా ఒక 2, 3 ఫోటోస్ అయితే దిగాను. అసలు మొత్తం ఎక్కడ చూసినా సెల్ఫీ పాయింట్‌లే ఎక్కువున్నాయండి. ఇక ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఇంక మొత్తం మేళా అండి. ఇంకా మేళా అంటే తెలిసిందే కదా అందరికీ. అన్ని హ్యాండ్ బ్యాగ్స్, మనకు కావాల్సిన కాస్మెటిక్ ఐటెమ్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇంక మొత్తం అలా చూసాం, ఏం తీసుకోలేదు. ఓన్లీ 2 చెక్క స్పూన్లు మాత్రం తీసుకున్నాను. ఇక బయట నుంచి మేము విడిగా తెచ్చుకున్నాం కాబట్టి సరిపోయిందండి. తినే చిరుతిండి కూడా. అసలు ఈ చిన్న బఠానీ చాటే 60 రూపీస్ అంట. చాలా ఎక్కువ అనిపించింది నాకు. ఒకటి తీసుకుని మేము ముగ్గురం అయితే షేర్ చేసుకున్నాం అందులో వద్దని చెప్పేసి నేను బయట నుంచే తీసుకొచ్చుకున్నా చాలా వరకు. ఇంకా మా పెద్ద పాప ఏమో జాయింట్ వీల్ కూర్చుందాం అని చెప్పేసి అడిగింది. సరేలే వాళ్ళ ఆశ ఎందుకు కాదనాలి, వాళ్ళ కోరిక తీర్చాలి కదా అని జాయింట్ వీల్ నేను, మా ఇద్దరు పిల్లలు మేము ముగ్గురం ఎక్కాము. మా వారు ఎక్కలేదు. ఆయన కొంచెం కళ్ళు తిరుగుతాయంట అందుకని.
ఇంకా మా పెద్దమ్మాయి ఏమో జాయింట్ వీల్ ఎక్కేంత వరకు ఊరుకోలేదు. ఎక్కిన తర్వాత ఏమో భయపడుతుంది. ఇంకా తన ఎక్స్‌ప్రెషన్స్ చూడండి మీరే.
ఇంకా ఈ కొంచెం ఎక్స్‌ప్రెషన్సే కాదండి. చాలా బాగా భయపడి కేకలు పెట్టేసింది. ఇంకా నేను మొత్తం తీయలేదు. పిల్లల్ని పట్టుకోవాలి గదా! ఇంక ఫోను పక్కన పెట్టేసి ఇంకా పిల్లల్నయితే జాగ్రత్తగా పట్టుకున్నా. నేను వద్దన్నా ఆల్రెడీ, వద్దమ్మా ఎక్కమాకమ్మా అంటే, కాదు మేమెక్కాలి భయపడమని చెప్పి మరీ ఎక్కింది. ఇంక ఎక్కేంత వరకేమో సంతోషంగా థ్రిల్‌గా అనిపించింది. ఎక్కి కూర్చొని జాయింట్ వీల్ పైనుంచి కిందకొస్తున్నప్పుడే భయపడుతుంది. మళ్ళీ కింద నుంచి పైకెళ్తున్నప్పుడు మళ్ళీ హ్యాపీగా నవ్వుకుంటుంది. అలా చేసింది. ఇదేనండి మా ఈరోజు వ్లాగు. మా పిల్లలతో మేము ఈరోజు ఎలా గడిపాము, ఎలా ఎంజాయ్ చేశామనేది మొత్తం ఈ వ్లాగ్‌లో షూట్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్ ప్లీజ్ చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబు. కొత్త వాళ్ళు కనుక మన ఈ వ్లాగ్ చూసినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి సాయంత్రం పూట ఎంతమంది జనం ఉంటారో. మేము మధ్యాహ్నము 4 ఆ టైంకి వచ్చాం కాబట్టి అప్పుడప్పుడు జనం వస్తున్నారు కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంది. ఇప్పుడు చూసారా, మొత్తం ఇందాక గ్రౌండ్ మొత్తం ఫ్రీగా అనిపించింది. ఇప్పుడు మొత్తం ఫుల్ అయిపోయింది. అంటే ఇప్పుడు మేము ఎగ్జాక్ట్‌గా 6:30, 7కి ఇంటికి వెళ్ళిపోతున్నాము. అప్పుడు తీసిన క్లిప్ అండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. Bye.